లాస్ట్ టైం కలెక్టర్లతో జరిగినటువంటి కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగానే ప్రజల్లో మన ప్రభుత్వం మీద వ్యతిరేకత, అసంతృప్తి ఉంది, దానికి కారణం మీరే అని చెప్పి కలెక్టర్లను సీరియస్ అయ్యారు వాళ్ళ మీద. ఇప్పుడు తాజాగా మళ్ళీ సెక్రటరీలు, హెచ్ఓడీలతో సమావేశం వర్చువల్గా కలెక్టర్లు, మిగతా ఉన్నతాధికారులు కూడా హాజరయ్యారు. ఇందులో అయితే ముఖ్యమంత్రి గారు తీవ్ర అసహనాన్ని, అసంతృప్తిని ఒక రకంగా ఒక రకంగా డైరెక్ట్గానే వాళ్ళ ప్రభుత్వం వైఫల్యం చెందుతూ ఉంది, కానీ కారణం మాత్రం మీరేనని చెప్పి అధికారుల వైపు చాలా అసహనం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ స్థాయిలో అని అంటే అసలు మనకంటే పక్క రాష్ట్రాల్లో మంచి వృద్ధి సాధిస్తున్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారే చెప్పే పరిస్థితి. లక్ష్యం మేరకు ఆదాయం రావడం లేదు, కేంద్ర పథకాల ద్వారా వచ్చిన నిధులను వ్యయం చేసి తిరిగి తెచ్చుకోవడంలో కూడా వైఫల్యం చెందుతూ ఉన్నాం, దానికి కారణం మాత్రం కలెక్టర్ల, అధికారులు మీరే. ఆదాయ అర్జన శాఖల పనితీరు బాగోలేదు, మీ పద్ధతి మారాలి, సాకులు చెబుతున్నారు అని చెప్పి వరుస పెట్టి చాలా అంశాల మీద గత ఏడాది పన్నెండు పాయింట్ జీరో ఐదు శాతం వృద్ధి సాధిస్తే ఈ ఏడాది అంచనాల మేరకు పదకొండు పాయింట్ ఐదు శాతం మాత్రమే వృద్ధి నమోదయ్యే వీలుంది. గత ఏడాది కంటే తగ్గిపోతూ ఉన్నాం. కానీ మనం లక్ష్యమేమో పదహారు శాతం పెట్టుకున్నాం, కానీ పదకొండు శాతానికి మించిపోయేటట్లేదు. పోయిన ఏడాదితో పోలిస్తే వృద్ధి తగ్గిపోతూ ఉన్నట్లుంది. గత ఏడాది మన రాష్ట్రం కన్నా ఇతర రాష్ట్రాలు మంచి వృద్ధి సాధించాయి. డైరెక్ట్గా సీఎం గారి వ్యాఖ్యలు. కేంద్ర నిధులను కూడా ఖర్చు చేయలేకపోయారా పోతున్నారు, మంత్రులు మీరేం చేస్తున్నారు, అధికారులు మీరేం చేస్తున్నారు, కనీసం కొంతమంది కలెక్టర్లు అయితే డేటాను కూడా అప్డేట్ చేయడం లేదు. ఈసారి మిమ్మల్ని అయితే ఎక్స్పోజ్ చేస్తాను, అలాంటి కలెక్టర్లను పోస్టింగ్లు కూడా ఇవ్వను, పక్కన పెట్టేస్తాను, మీరు మంచి పనితీరు కనపరచాలి. కేంద్ర పథకాల నిధులు మురిగిపోతూ ఉన్నాయి, ఇంత దారుణమా, కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా ఖర్చు చేయించలేకుందా ఈ ప్రభుత్వం? ముఖ్యమంత్రి గారు అంటున్న వ్యాఖ్యలే. మరి ఇంకా అధికారులు వాళ్ళు వీళ్ళు చేయకపోతే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పటికే సఫిషియంట్ ఉన్న ఎఫిషియంట్ అనిపించే అధికారులను పక్కన పెట్టేశారని చెప్పి విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు వీళ్ళు నియమి ఏరుకోరు నియమించుకున్న అధికారులే కదా, మరి వీళ్ళు కనుక కేంద్రం నుంచి వచ్చే నిధులు రా వస్తున్నదే తక్కువ తక్కువ, అవి కూడా మురిగిపోతున్నాయని ముఖ్యమంత్రి చెబుతూ ఉన్నారు. ఇంకేం మాట్లాడుకుంటాం? ఎవరిది ఫెయిల్యూరు, ఎవరిది ఫెయిల్యూరు? మొత్తం కలెక్టర్లదే అధికారులదే తప్పు అంటారు ముఖ్యమంత్రి గారు. మళ్ళీ ఏమో మాది పొలిటికల్ గవర్నెన్సు, మళ్ళీ మాది పొలిటికల్ గవర్నెన్సు, ఖచ్చితంగా అధికారులు ఫాలో కావాల్సిందే అంటారు. మరి అటువంటిప్పుడు ఎవరు బాధ్యత వహించాలి? అల్టిమేట్గా రాష్ట్ర నాయకులు చంద్రబాబు నాయుడు గారు కదా ప్రభుత్వ అధినేత, తనే బాధ్యత వహించాలి అన్ని రకాలుగా ఏ విధంగా చూసినా. ఆదాయం తగ్గిపోయింది అని చెప్పి రంకెలేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇసుక ద్వారా ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అదైతే ఆదాయం వస్తుండే కదా, ఇప్పుడు వరకే ఉచిత ఇసుక అన్నారు. ఏడన్నా ఉచితంగా ఇసుక దొరుకుతుందా? అధికార పార్టీ నేతలు వాళ్ళ జేబుల్లోకి వెళ్తే ప్రభుత్వానికి ఆదాయం దాని నుంచి ఎట్లా వస్తుంది? మద్యమైనా చూడండి, నకిలీ మద్యాలు బయటపడుతూనే ఉన్నా ఏమన్నంటే దాని మీద ఎదురుదాడి చేస్తారు. బెల్ట్ షాపులు ఏడా లేవంటారు. లేవా బెల్ట్ షాపులు? మీరు చెప్పండి. ఒరిజినల్గా మామూలుగా లిక్కర్ ప్రభుత్వం ప్రకా ప్రభుత్వంది సక్రమంగా అమ్ముడైతే డబ్బులు వస్తుందేమో, మధ్యలో నకిలీది ఎంటర్ అవుతుంది. ఇంకా బెల్ట్ షాపులు ఇంకేం చేస్తారు ఎక్కడి నుంచి? అంటే ఇది రెండే అని కాదు, మిగతా ఇంకా ప్రభుత్వం కూడా సంపద సృష్టి ఎక్కడి నుంచి జరుగుతుంది? ప్రజల కొనుగోలు శక్తి తగ్గిందన్నమాట నిజమే కదా. రకరకాలుగా ఆదాయం తగ్గిపోతూ ఉన్నప్పుడు ఖజానాకి ఎక్కడ రావాలి? ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ లాటరీ అని తీసుకొని వస్తారట, అదనంగా సెస్ వసూలు చేస్తారట, అదనంగా వ్యాట్ వసూలు చేస్తారట. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారు తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టున్నారు. అసంతృప్తి, ఆగ్రహం, ఆవేదన, ఆవేశం ఏదో ఒకటి కలెక్టర్ల మీద, అధికారుల మీద, అంటే సెక్రటరీలు, హెచ్ఓడీల మీద కూడా చాలా సీరియస్గానే, అసలు చాలా సీరియస్గా సమీక్ష చేశారు నిన్న ఆయన. అంటే ప్రభుత్వ వ్యతిరేకత కనిపిస్తుంది. పొలిటికల్ గవర్నెన్స్ అంటారు. ఇష్టరీతిని ఎక్కడ చూసినా ఈ అధికార పార్టీ నేతలే చెలరేగిపోతూ ఉంటారు. తీరా పూర్తిగా వైఫల్యం కనిపించేసరికి మాత్రం అధికారులు మీరే బాధ్యత వహించాలి అంటారు. సరిపోయింది.